పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. మన ప్రభువైన యేసుక్రీస్తు కృప, సర్వేశ్వరుని ప్రేమ, పవిత్రాత్మ సహవాసము మీ అందరితో ఉండునుగాక. సహోదరి సహోదరులారా, పరమ పవిత్రములు, పరమ పూజ్యములు, పరమ రహస్యములు ఈ పరిశుద్ధమైన దివ్య బలి పూజను మనందరము యోగ్యముగా కొనియాడుటకు మన పాపములను, మన తప్పిదములను, మన పొరపాట్లను దేవుని సన్నిధిలో ఒప్పుకొని, చెప్పుకొని, పశ్చాత్తాపపడి ఆయన పాదాలు పట్టి క్షమాపణ వేడుకుందాం. సర్వశక్తిగల సర్వేశ్వరుని చెంతను సహోదరి సహోదరులారా, మీ చెంతను నా పాపములను ఒప్పుకొనుచున్నాను. ఏలైనా తలంపు చేతను, వాక్కు చేతను, క్రియల చేతను, అశ్రద్ధ చేతను బహుపాపములు చేసితిని. ఇది నా తప్పు, ఇది నా తప్పు, ఇది నా గొప్ప తప్పు. అందుచేత నిత్య కన్యకయైన పరిశుద్ధ మరియమాతను, సకల దూతలను, పునీతులను, సహోదరి సహోదరులారా, మిమ్మును నా కొరకు మన ప్రభువైన సర్వేశ్వరుని ప్రార్థించవలనని బ్రతిమాలుకొనుచున్నాను. సర్వశక్తిగల సర్వేశ్వరుడు మనకు దయచూపి మన పాపములను మన్నించి మనలను నిత్య జీవమునకు చేర్చుదురుగాక. ప్రభువా దయచూపుము. క్రీస్తువా దయచూపుము. ప్రభువా దయచూపుము. ప్రార్థించుదము. ఓ మా సర్వేశ్వర, పరిశుద్ధ మరియమాత యొక్క ఫలప్రదమైన కన్యత్వము ద్వారా మానవ జాతికి శాశ్వత రక్షణ అనుగ్రహమును దయచేసితివి. జీవనదాతయును నీ సుతుని మా ప్రభువును యేసుక్రీస్తును మరియమాత ద్వారా పొందిన మాకు ఆమె విజ్ఞాపన ప్రార్థన సహాయము కూడా లభించునట్లు కృపచూపుము. నీతోనూ పవిత్రాత్మతోనూ కలిసి యుగ యుగములు జీవించుచు పాలించు మా ప్రభువు మీ కుమారుడు అయిన యేసు స్వామి ద్వారా ఈ మనవి చేయుచున్నాము. ఆమేన్.
మనము కోరినది ఆయన వసగునని మనకు తెలియను. మొదటి పఠనము పునీత యోహాను రాసిన మొదటి లేఖ ఐదవ అధ్యాయము పద్నాలుగో వచనము నుండి ఇరవై ఒకటవ వచనం వరకు. పునీత యోహాను గారు రాసిన మొదటి లేఖ ఐదవ అధ్యాయము పద్నాలుగో వచనము నుండి ఇరవై ఒకటవ వచనం వరకు. ప్రియమిత్రులారా, దేవుని చిత్తానుసారముగా ఆయనను మనము ఏదేని కోరినచో ఆయన తప్పక వినునని మనకు ఆయన యందు నమ్మకము కలదు. మనము ఏమి అడిగినను ఆయన మన మనవిని ఆలకించునని మనకు తెలియను. కనుక మనము కోరినది ఆయన వసగునని మనకు తెలియను. తన సోదరుడు మరణకారకము కాని పాపము చేయుట ఎవడైనను చూచిన ఎడల అతడు దేవుని ప్రార్థింపవలెను. ఆ మరణకారకము కాని పాపము చేసిన వానికి దేవుడు జీవము వసగును. మరణకారకమైన పాపము కూడా కలదు. దానిని గూర్చి మీరు దేవుని ప్రార్థించవలెనని నేను చెప్పుటలేదు. సమస్త అక్రమము పాపమే కాని అందు మరణకారకము కాని పాపము ఉన్నది. దేవుని బిడ్డ ఎవడనూ పాపములను కొనసాగింపడని మనకు తెలియను. దేవుని కుమారుడు వానిని రక్షించును. దుష్టుడు వానికి హాని చేయలేడు. మనము దేవునకు సంబంధించిన వారమనియు లోకమంతయు దుష్టుని ప్రభావమునకు లోబడి ఉన్నదనియు మనకు తెలియను. దేవుని కుమారుడు దర్శనమిచ్చిననియు యథార్థమగు దేవుని మనము గ్రహించు వివేకము మనకు వసగననియు మనకు తెలియను. మనము దేవుని యందు ఆయన కుమారుడగు యేసుక్రీస్తునందు ఉన్నాము. ఈయనయే యథార్థమగు దేవుడు. ఇది నిత్య జీవము. చిన్న బిడ్డలారా, విగ్రహములకు దూరముగా ఉండుడు. ఇది ప్రభువాక్కు. భక్తి కీర్తన. అందరూ ప్రభువు తన ప్రజలను గాంచి ప్రీతి చెందెను. మీరు ప్రభువును స్తుతింపుడు, ప్రభువుకు నూతన గీతము పాడుడు, భక్త సమాజమున ఆయనను స్తుతింపుడు. ఇజ్రాయేలీలు తమ సృష్టికర్తను చూచి ఆనందింతురుగాక. సీయోను పౌరులు తమ రాజును గాంచి సంతసింతురుగాక. అందరూ ప్రభువు తన ప్రజలను గాంచి ప్రీతి చెందెను. వారు నాట్యము చేయుచు ఆయన నామమును స్తుతింతురుగాక. మృదంగనాదములతో తంత్రి వాయిద్యములతో ఆయనను కీర్తింతురుగాక. ప్రభు తన ప్రజలను గాంచి ప్రీతి చెందెను. దీనులకు విజయమును ప్రసాదించెను. అందరూ ప్రభు తన ప్రజలను గాంచి ప్రీతి చెందెను.
ప్రభు తన ప్రజలకు తమ విజయమునుగాను సంతసింతురుగాక, రేయల్ల సంతసముతో గానము చేయుదురుగాక, వారి నోటితో ప్రభువుని స్తుతించుచు కేకలు పెట్టుదురుగాక. విశ్వాసులు విజయము ఇదియే. అందరూ ప్రభు తన ప్రజలను గాంచి ప్రీతి చెందెను. అల్లెలుయా వచనము. అల్లెలుయా అల్లెలుయా. మన మధ్య ఒక గొప్ప ప్రవక్త వెలసెను. దేవుడు తన ప్రజలను దర్శింపవచ్చెను. అల్లెలుయా అల్లెలుయా.
ప్రభువు మీతో ఉందురుగాక. భక్తుడైన యోహాను గారు వ్రాసిన శుభవార్తలోని భాగము. యోహాను భక్తుడు వ్రాసిన గ్రంథము అధ్యాయము మూడు, పవిత్ర వచనాలు ఇరవై రెండు నుంచి ముప్పై వరకు. భక్తుడైన యోహాను గారు వ్రాసిన శుభవార్తలో అధ్యాయము మూడు, పవిత్ర వచనాలు ఇరవై రెండు నుంచి ముప్పై వరకు. ఆ కాలములో యేసు తన శిష్యులతో యూదయాసీమకు వెళ్ళి వారితో కొంతకాలము గడుపుచు జ్ఞానస్నానమిచ్చుచుండెను. నీరు పుష్కలముగా ఉండుటచే సలీము సమీపమున ఉన్న ఐనోను వద్ద యోహాను కూడా బప్తిస్మమిచ్చుచుండెను. జనులు అతని వద్దకు వచ్చి బప్తిస్మము పొందుచుండిరి. యోహాను ఇంకనూ కారాగారమున బంధించబడలేదు. యోహాను శిష్యులు శుద్ధీకరణ ఆచార విషయమై ఒక యూదునితో తర్కించుచుండిరి. వారు యోహాను వద్దకు వెళ్ళి, బోధకుడా, యొర్దాను నది ఆవలి తీరమున ఎవడు మీతో ఉండెనో, ఎవరిని గురించి మీరు సాక్ష్యమిచ్చితిరో ఆయన ఇప్పుడు జ్ఞానస్నానమిచ్చుచున్నాడు, అందరూ ఆయన వద్దకు వెళ్ళుచున్నారు అని చెప్పిరి. అందుకు యోహాను ఇట్లు సమాధానమిచ్చెను, పరలోకము నుండి అనుగ్రహించబడిననే తప్ప ఎవడును ఏమియు పొందనేరడు. నేను క్రీస్తుని కాదనియు ఆయన కంటే ముందుగా పంపబడిన వాడననియు నేను చెప్పిన మాటకు మీరే సాక్షులు. పెండ్లి కుమార్తె పెండ్లి కుమారుని సొత్తు.
పెండ్లి కుమారుని మిత్రుడు అతని చెంత నుండి అతడు చెప్పినట్లు చేయును. అతని స్వంతమును వినినప్పుడు, అతని స్వరమును వినినప్పుడు మిక్కిలి ఆనందమును పొందును. ఈయన ఆనందము ఇప్పుడు పరిపూర్ణమైనది. ఆయన హెచ్చింపబడవలెను, నేను తగ్గింపబడవలెను. ఇది క్రీస్తు సువిశేషము. Praise the Lord, praise the Lord, praise the Lord. Hallelujah, hallelujah, praise the Lord. యేసుక్రీస్తునందు మిక్కిలి ప్రియులైన దేవుని బిడ్డలారా, నా ప్రియ సహోదరులారా, యేసయ్య నామములో మీకు శుభములు తెలియపరుస్తూ ఈరోజు మన ధ్యాన వచనం యోహాను గారు వ్రాసిన మొదటి పత్రికలో ఐదవ అధ్యాయంలో పదిహేనవ వచనమును మనం చదువుకున్నాం. మనము ఏమి అడిగినను ఆయన మనకు అనుగ్రహించును. ఇది మన విశ్వాస సత్యం, ప్రతి వ్యక్తి నమ్మవలసినటువంటి ప్రగాఢమైన సత్యం. యేసుక్రీస్తే స్వయముగా మనకు చెప్పిన మాట, అడగండి మీకు ఇవ్వబడును, తట్టండి మీకు తెరవబడును, వెదకండి మీకు దొరకబడును అని చక్కని వాగ్దానంతో కూడిన మూడు మాటలు చెప్పారు. ఇదే మాట యోహాను గారి పత్రిక చెబుతుంది. మనము ఏది అడిగినా దేవుడు ప్రసాదిస్తాడు. ఈ నమ్మకాన్ని మనం కలిగి ఉండాలి. కానీ మన అనుభవం దీనికి విరుద్ధంగా చాలాసార్లు కనిపిస్తుంది. మనం అడిగినవి కొన్ని జరగట్ల. కావాలని ప్రార్థిస్తాం, మోకాళ్ళుని కన్నీరు పెడతాం, కానీ అది జరగదు. ఎందుకు జరగటం లేదు అంటే ఆయన ముందు వచనం చెప్తున్నాడు పద్నాలుగో వచనములో, మీరు ఆయనను దేవుని చిత్తానుసారముగా అడిగిన పక్షమున ఆయన మనకు అనుగ్రహిస్తాడు. అంటే ప్రతి మనిషి పట్ల దేవునికి ఒక ప్రణాళిక ఉన్నది. ప్రతి వ్యక్తిని దేవుడు అరచేతిలో చెక్కుకొని వారి కొరకై బంగారు భవిష్యత్తు దాచి ఉంచానన్నది వాగ్దానం. ఈ భవిష్యత్తు అనేది, ఆయన చిత్తము అనేది, సంకల్పం అనేది దేవునికి మాత్రమే తెలుసు. కనుక ప్రతి మనిషి ప్రార్థించటానికి పరిశుద్ధాత్మ సహాయాన్ని అడగాలి. పరిశుద్ధాత్మ త్రిత్వములో ఒకరు. ఆ ముగ్గురు అనుకున్నది అందరికీ ఆ ముగ్గురికి తెలుసు.
తండ్రి ఏమి చిత్తగించాడో పరిశుద్ధాత్మ దేవుడు ప్రార్థించి మనకు అనుగ్రహిస్తాడు. కనుక దేవుని చిత్తానికి లోబడి మనం ప్రార్థిస్తే అప్పుడు వాటన్నిటినీ అనుగ్రహిస్తానని వాగ్దానం చేస్తున్నాడు. వివాహమైన భార్యాభర్తలు వాళ్ళు అడగవలసింది కుటుంబాన్ని జ్ఞానయుక్తముగా కట్టాలి, ఇచ్చిన ఉద్యోగాన్ని సక్రమంగా చేయాలి, బాధ్యతాయుతమైన పౌరునిగా మేము ప్రవర్తించాలి, ప్రదా ప్రసాదించినటువంటి బిడ్డలను సన్మార్గములో విశ్వాసములో పెంచాలి, కృప చూపండి, సహాయం చేయండి, నీ చిత్తములో దీవించండి అంటే ఆ ఇంటి మీద దేవుని యొక్క కృప దండిగా వస్తుంది. కానీ దానికి విరుద్ధంగా వారు రెండంతస్తుల బిల్డింగ్ కలిగి, మూడంతస్తుల బిల్డింగ్ కలిగి, ఇంకొక బిల్డింగ్ కూడా ఇవ్వండి ప్రభువా అని అంటే అది త్వరగా నెరవేరకపోవచ్చు. అది దేవుని చిత్తములో ఉన్నదా లేదా, ఆయన సంకల్పంలో ఉన్నదా లేదా అని తెలుసుకోవాలి. అదేవిధంగా మనకున్న స్థాయిని గుర్తించి ఆ ఇచ్చినటువంటి అంతస్తు మేరకు మనం ప్రార్థన చెయ్యాలి అన్నదే దేవుడు నేర్పిస్తున్నది. గురువుగా నేను మోకరించినప్పుడు నేను ప్రార్థించే విధానం, నేను ఒక విమానాన్ని కనిపెట్టాలి ప్రభువా, గురువులందరిలో ఓ ప్రత్యేకమైన గురువుగా విమానం కనిపెడితేనే నాకు ఒక ప్రత్యేకత వస్తుందంటే God will not bless that. దేవుడు ఆ ప్రార్థన వినడు, అది దేవుని చిత్తము కాదు. కానీ దేవా, నా ఈ విచారణ, నువ్విచ్చిన బాధ్యత, దీన్ని జ్ఞానయుక్తముగా నడిపించే కృప, సహాయం, వాక్య ప్రబోధం నా నోట పెట్టు అంటే దేవుడు దాన్ని చేస్తాడు. Because it's a God's plan. అది దేవుని ప్రణాళిక. ఈ విధంగా పర ఉదాహరణకు చెప్పాను అంతే. ఏదైనా కూడా మనము ప్రార్థించేటప్పుడు దేవుని చిత్తమును ఎరిగి ప్రార్థించాలి. అందుకనే రోమీయులకు రాసిన పత్రికలో ఎనిమిదవ అధ్యాయంలో ఆయన చెప్తాడు, యుక్తముగా ప్రార్థించుట మీకు చేత కాదు. యుక్తము అంటే దేవుని చిత్తము, దేవుని సంకల్పము నెరిగి ప్రార్థన చేయటం రాదు. నీ సంకల్పాలు, నీ చిత్తాలు, నీ ఇష్టాలు, నీ కోరికలను పెట్టి ప్రార్థిస్తాము కనుక అవి చాలాసార్లు నెరవేరవు అనేది మనం అనుభవిస్తున్నాం. అది మన జీవితంలో మనం అనుభవిస్తున్నటువంటివి. కనుక దేవుని చిత్తానుసారముగా యుక్తముగా ప్రార్థన చేయుటకు పరిశుద్ధాత్మ దేవుణ్ణి మనకు సహాయం చేశారు, అనుగ్రహించాడు. కనుక ఆత్మపూరితులమై, ఆత్మకు లోబడిన వారిమై, ఆత్మ సహాయమును తీసుకొని మనం ప్రార్థిస్తుంటే మన తరపున పరిశుద్ధాత్మ ప్రార్థిస్తాడు. అవి నూటికి నూరు శాతం జయపరం అవుతాయి, ఫలప్రదం అవుతాయి, అనుగ్రహముతో నింపబడతాయి. దేవుడు మనలను దీవించి ఈ శక్తి కలిగిన ప్రార్థన మనకు నేర్పించి ప్రార్థనలో ఎదిగే క్రైస్తవులుగా దేవుడు మనలను దీవించుదురుగాక. ఆమేన్. Praise the Lord.
ఫలపుష్పాదులతో మృదు మంజుల గానముతో ప్రభు పాదపీఠ సన్నిధికి వేవేగరారే
ఏలిన వారైన సర్వేశ్వర, మీకు స్థుతి కలుగుగాక.
అర్పణకు
ఏలైన మేము అర్పించి అప్పం ఉదారత్వమును పొందితిమి. భూఫలము మానవ శ్రమ ఫలితం మా జీవితము కప్పము కానున్నది.
ఫలపుష్పాదులతో ఆబేలుని అర్పణము సహృదయ సమర్పణము ఆబేలుని అర్పణము సహృదయ సమర్పణము సంప్రీతితో మా కానుకల అర్పించమనమిట చేరితిమి.
సర్వేశ్వరుడు సర్వకాలము స్తుతించబడుగాక. ఏలిన వారైన సర్వేశ్వర, మీకు స్థుతి కలుగుగాక. నర్పించు ద్రాక్షరసం ద్రాక్ష ఫలము మా ఆత్మల పానము కాను. సర్వేశ్వరుడు సర్వకాలము స్తుతించబడుగాక. ఏలిన వారైన సర్వేశ్వర, మీకు స్థుతి కలుగుగాక. ఏలైన మేము అర్పించి ద్రాక్షరసం ద్రాక్ష ఫలం మా ఆత్మల పానము కానున్నది. సర్వేశ్వరుడు సర్వకాలము స్తుతించబడుగాక. స్వామి, దీనభావంతో మనస్తాపంతో వచ్చిన అందరం అంగీకరించండి.
సంప్రీతితో మా కానుకల అర్పించమనమిట చేతిమి.
ఇదిను మీ సన్నిధిలో మేము అర్పించే అర్పణను స్వామి, నా
ఫల పుష్పాదులతో.
సహోదరి సహోదరులారా, నేను మీరు సమర్పించు ఈ బలి సర్వశక్తిగల పితైన సర్వేశ్వరునికి ప్రీతికరమగునట్టులా ప్రార్థించండి.
ప్రభువు తన నామస్తుతి మహిమల కొరకును, మన ప్రయోజనము కొరకును, తన పవిత్ర శ్రీ సభ ప్రయోజనము కొరకును ఈ కర్మ ద్వారా ఈ బలిని స్వీకరింతురుగాక.
ఆమేన్. ఓ మా ప్రభువా, నిత్య కన్యకైన మరియమాత నుండి మహాద్భుతముగా జన్మించిన రక్షకుని బలిలో మేమర్పించు ఈ అర్పణలను దయతో అంగీకరించుము. ఈ బలిలో నిజమైన గొర్రె పిల్లయు నీ మహిమాన్వితమైన యేసుక్రీస్తు గతములో పితరులు అర్పించిన బలులన్నింటినీ పరిపూర్తి చేయుచున్నాడు. కావున మా అర్పణలను నీ దివ్య శక్తితో మా కొరకు రక్షణదాయక సంస్కారముగా మార్చుము. మా ప్రభు అయిన యేసు స్వామి ద్వారా ఈ మనవి చేయుచున్నాము.
ఆమేన్.
ప్రభువు మీతో ఉందురుగాక.
మీ ఆత్మతో ఉందురుగాక.
మీ మనస్సులను ఉన్నతమునకు త్రిప్పండి.
ప్రభువు వైపు త్రిప్పి ఉన్నాం.
మన దేవుడైన ప్రభువునకు కృతజ్ఞత తెలుపుదము.
కృతజ్ఞత యుక్తము, న్యాయము.
ప్రభువైన దేవ, పావన పిత, సర్వశక్తిగల నిత్య సర్వేశ్వర, ఎల్లప్పుడూ ఎచ్చోటను మేము మీకు కృతజ్ఞత స్తోత్రములు మా ప్రభువైన యేసు స్వామి ద్వారా చెల్లించుట యుక్తము, న్యాయము, ధర్మము, రక్షణదాయకము. ఏలైనా క్రీస్తు ద్వారా మా జీవితములను సముద్ధరించగల పరివర్తన జరిగినది. అది నేడు మహాతేజస్సుతో ప్రకాశించుచున్నది. తద్వారా దేవుడు మానవునితో ఒకటాయెను, మానవుడు దేవునితో మరలా సఖ్యత పొందెను. నీ వాక్కు బలహీనమైన మా స్వభావమును ధరించినప్పుడు మరణమునకు గురి అయి ఉన్న మానవత్వమునకు అమరత్వము లభించెను. మేము కూడా ఈ అద్భుతమైన ఈ సాంగత్యము ద్వారా శాశ్వత జీవితమునకు యోగ్యులమగుచున్నాము. కావున దేవదూతల గాయక బృందముతో ఏకమై మేము ఆనందముతో నీ స్తుతిగీతమును పాడుట ఎట్లనగా,
దళాధిపతి అయిన సర్వేశ్వరుడు పవిత్రుడు, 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 పరలోకమును భూలోకమును మీ మహిమతో నిండియున్నవి. మహోన్నతమున హోసన్నా. ప్రభు నామమున వేంచే వారు ధన్యులు. మహోన్నతమున హోసన్నా.
ఓ ప్రభువా, నీవు నిక్కముగా పవిత్రుడవు, సర్వ పవిత్రతకు ఊటయు నీవే. కనుక నీ పవిత్రాత్మ ద్వారా ఈ కానుకలను పరిశుద్ధపరచ నిన్ను బ్రతిమాలు కొనుచున్నాము. ఈ విధమున విమానాథుడు మీ కుమారుడు అయిన యేసుక్రీస్తు స్వామి శరీరము రక్తము అగునుగాక. ప్రభువు శిలువ శ్రమలకు తన్ను తాను ఇష్టపూర్తిగా అప్పగించుకొనినప్పుడు అప్పమునందుకొని మీకు కృతజ్ఞత వందనములు చెప్పి స్తుతించి త్రుంచి శిష్యులకిచ్చుచూ ఇట్లు అనిరి, మీరందరూ దీనిని తీసుకొని భుజింపుము. ఏలైనా ఇది మీ కొరకు అప్పగింపబడనున్న నా శరీరము. ఆ విధముగననే భోజనానంతరము పాత్రమునందుకొని మరలా కృతజ్ఞత వందనములు చెప్పి స్తుతించి శిష్యులకిచ్చుచూ ఇట్లు అనిరి, మీరందరూ దీనిని తీసుకొని పానము చేయుడు. ఏలైనా ఇది నూతన నిత్య నిబంధన యొక్క నా రక్తపు పాత్రము. ఇది మీ కొరకు, ప్రజలందరి కొరకు పాప పరిహారమునకై ధారబోయబడును. దీనిని నా జ్ఞాపకార్థము చేయుడు. ఇది విశ్వాస రహస్యము.
ప్రభువా, మీ మరణమును ప్రకటించెదము,
కనుక తండ్రి, యేసుక్రీస్తు ప్రభువుల వారి మరణమును ఉత్థానమును స్మరించుచు జీవమునొసగు అప్పమును రక్షణ పాత్రమును మీకు సమర్పించుచున్నాము. నీ సముఖమున నిలిచి నీకు పరిచర్య చేయుటకు మమ్ము పాత్రులనుగా చేసినందుకు మీకు వందనములు చెప్పుచున్నాము. క్రీస్తు శరీర రక్తములందు పాలివారగు మమ్ము పవిత్రాత్మ ద్వారా ఐక్యపరచమని నిన్ను బ్రతిమాలుకొనుచున్నాము. ఓ ప్రభువా, ప్రపంచమంతటా వ్యాపించిన నీ సత్య తిరుసభను జ్ఞాపకం చేసుకొనుము. మా లియో ఫోర్టీన్త్ జగద్గురువులను, జోసఫ్ రాజారావు పీఠాధిపతిని, గురువులందరితో పాటు మమ్మును నేడు ఈ పూజాబలిని సమర్పిస్తున్న నీ బిడ్డలందరినీ విశ్వాసమునందును ప్రేమయందును దృఢపరచమని నిన్ను ప్రార్థించుచున్నాము. ఉత్థానమగుదమని నమ్మికతో చనిపోయిన మా సహోదరి సహోదరులను, నీ కనికరమునందు చనిపోయిన వారినందరినీ స్మరించండి. వారిని మీ దివ్య ప్రకాశములోనికి చేర్చుకొనండి. మా అందరికీ దయచూపండి. దేవుని కన్న తల్లియగు మరియమాతతోనూ, సాకుడు తండ్రి యోసేపు గారితోనూ, సకల అపోస్తులతోనూ, ఆది నుండి మీకు సేవ చేసిన పుణ్యాత్ములందరితోనూ మాకు నిత్య జీవములో భాగము దయచేయుడు. అప్పుడు వారితో కలిసి మేము మీ కుమారుడగు యేసుక్రీస్తు ద్వారా మిమ్ము స్తుతించి మహిమపరచుదము. క్రీస్తు ద్వారా, క్రీస్తుతో, క్రీస్తునందు సర్వశక్తి గల పితయైన సర్వేశ్వర, పవిత్రాత్మతో ఏకమయ్యుండు మీకు యుగ యుగములు గౌరవ మహిమలు కలుగునుగాక. ప్రభు నేర్పించిన పరలోక ప్రార్థనను భక్తితో ఏకాగ్రతతో ప్రార్థించుకుందాం. పరలోకమందున్న మా తండ్రి, మీ నామము పూజింపబడుగాక.
మీ రాజ్యము వచ్చునుగాక. మీ చిత్తము పరలోకమందు నెరవేరినట్లు భూలోకమందు నెరవేరునుగాక.
నానాటికి కావలసిన మా ఆహారము మాకు అనుగ్రహించుము. మా యొద్ద అప్పుపడిన వారిని మేము మన్నించునట్లు మా అప్పులను మీరు మన్నించుము. మమ్ము శోధనయందు ప్రవేశింపనివ్వక
కీడులో నుండి మమ్ము రక్షించండి.
ప్రభువా, అన్ని కీడుల నుండి మమ్ము రక్షించుము. మా ఈ రోజులలో మాకు శాంతిని ప్రసాదించుము. నీ దయానుగ్రహం వలన మేము పాపము నుండి విముక్తులమై ఎట్టి కలతలకు, బాధలకు, శోధనలకు, రోగములకు గురికాకుండానట్లు చేయుము. మేము మోక్షానందమును మా రక్షకుడైన యేసుక్రీస్తు ఆగమమును నిరీక్షించుచుందుము.
మీదే అధికారము, మీదే మహిమ.
శాంతిని మీకు అనుగ్రహించుచున్నాను, నా శాంతిని మీకు ఇచ్చుచున్నాను అని మీ అపోస్తులతో వచించిన మా ప్రభువైన యేసువా, మా పాపములను లెక్కించక నీ సత్య తిరుసభ విశ్వాసమును కటాక్షించుము. నీ చిత్త ప్రకారము నీ సభకు శాంతి, ఐక్యత, ప్రేమ, ఏకత్వమును అనుగ్రహించుము. యుగ యుగములు జీవించుచు పరిపాలించు ప్రభువా, ప్రభుని శాంతి ఎల్లప్పుడూ మీ అందరితో ఉండునుగాక.
ఆమేన్. మీ ఆత్మతో ఉందురుగాక.
ఒకరికి ఒకరము సమాధానం తెలుపుకొందుము. సమాధానం కలుగునగాక. సర్వేశ్వరుని గొర్రెపిల్ల,
లోక పాపములను పరిహరించు ప్రభువా, మాకు దయచూపుము. సర్వేశ్వరుని గొర్రెపిల్ల, లోక పాపములను పరిహరించు ప్రభువా, మాకు దయచూపుము. సర్వేశ్వరుని గొర్రెపిల్ల, లోక పాపములను పరిహరించు ప్రభువా, మాకు శాంతిని దయచేయుము.
ఇదిగో సర్వేశ్వరుని గొర్రెపిల్ల, లోకము యొక్క పాపములను పరిహరించు ప్రభువు. ఈ గొర్రెపిల్ల విందుకు పిలువబడిన వారు ధన్యులు.
ప్రభువా, మీరు నన్ను ప్రవేశించుటకు నేను పాత్రురాలను కాను, కానీ మీరు ఒక మాట పలికినా నా ఆత్మ స్వస్థత పొందును.
క్రీస్తు శరీర రక్తములు మనందరికీ నిత్య జీవమును ప్రసాదించుగాక.
ఆమేన్.
ఉత్తమ మనస్తాప ప్రార్థన. సర్వేశ్వర స్వామి.
సకల వస్తువుల కంటే అధికముగా.